Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాం ఇవాళ. ఇట్లా ఫేస్ టు ఫేస్ కెమెరా పెట్టి కూడా ఎప్పుడో చేసినాము. మధ్యలో మధ్యలో అడప తడప రెండు మూడు వీడియోలు పెట్టినాం, కానీ అట్లా వన్ మంత్ అవుతుంది అనమాట వీడియోలు పెట్టాక.
వన్ మంత్ వెళ్ళిపోయింది.
అంటే వన్ మంత్ నుంచి కంటిన్యూగా వీడియో పెట్టలేదు. ఇంకా తర్వాత మధ్యలో మధ్యలో అక్కడిక్కడ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి సరిగ్గా వీడియోస్ రావడం లేదు. ఎప్పుడు అయినా సరే కొంచెం పరిస్థితులు కొద్దిగా సెట్ అయిన తర్వాత వీడియో తీద్దాం, సెట్ అయిన తర్వాత వీడియో తీద్దాం, సెట్ అయిన తర్వాత వీడియో తీద్దాం, సెట్ అవ్వడం లేదు, ఇంకా డెప్త్కి వెళ్తుంది. ఓకే, అంటే ఎప్పుడు ఉండే సిచ్యువేషనే నార్మలే ఇంకా మొత్తం. కాకపోతే కొంచెం అడిషనల్గా యాడ్ అయింది ఏంటంటే కొంచెం అమ్మకి ఒక వన్ మంత్ నుంచి హెల్త్ సరిగ్గా లేదు. అంటే ఏమైందంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు అమ్మకి ఫస్ట్ నుంచే కదా బాగా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పేసి మీకు రెండు మూడు వీడియోలు కూడా చెప్పినాను. అవి ఏమైందంటే మొత్తం ప్రతి కీలు కీలు దగ్గర మొత్తం వాసిపోయి అమ్మకి బాగా మొత్తం మంచం నుంచి లేవకుండా అయిపోయింది అనమాట పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కొల్లాపూర్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ నుంచి అర్జెంట్గా నాగర్కర్నూలు వెళ్ళమని చెప్పిండ్రు. నాగర్కర్నూలు హాస్పిటల్కి వెళ్తే అక్కడ రిపోర్ట్లు అన్నీ చూసి వాళ్ళు కిడ్నీ ఒకటి ప్రాబ్లం అయింది, ఎమర్జెన్సీగా మహబూబ్నగర్ హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఇక్కడ మేము చూడము, అసలు ఏం ఎటువంటి ట్రీట్మెంట్ కూడా ఇయ్యమని చెప్పిండ్రు. మహబూబ్నగర్ వెళ్తే వాళ్ళు ఏం చేసినంటే ఆల్రెడీ నాగర్కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన రిపోర్ట్స్ చూసి వాళ్ళు ఏం చేసినంటే ఇక్కడ దీనికి తగ్గ ట్రీట్మెంట్ లేదమ్మా, మీరు అర్జెంటుగా నిమ్స్ అని వెళ్ళండి, లేదంటే ఉస్మానియా అయినా వెళ్ళండి, ఇక్కడైతే కాదు, ఈమెకి కిడ్నీ ప్రాబ్లం అయిందని చెప్పేసి చెప్పిండ్రు. అంటే ఇంకా అక్కడ నుంచి తర్వాత రోజు, అంటే ఇదంతా ఒక వన్ మంత్ క్రితం జరిగిన ప్రాసెస్ అనమాట. అక్కడ నుంచి అమ్మని తీసుకొని అక్క ఇంకా శైలు కూడా ఊరు వెళ్ళినది కొద్దిగా హెల్త్ సరిగ్గా లేక.
వద్దు, కూర్చో కూర్చో.
మేము శైలు, అక్క, అత్తమ్మ, నాన్న అందరూ కార్ తీసుకొని నిమ్స్కి వచ్చిన అనమాట. నిమ్స్ నుంచి నిమ్స్లా చూపిస్తే అమ్మకి అప్పటికే నిమ్స్కి వచ్చినప్పుడు అసలు మొత్తానికి ఇట్లా లేవలేకుండా అయిపోయింది పరిస్థితి. మొత్తానికి ఇంకా ఇట్లా ఇద్దరు పట్టుకొని బలవంతంగా ఇట్లా లేపుకుపోయి ఇట్లా కూర్చోబెట్టాలి అంతే. ఇంకా అటువంటి పరిస్థితిలో వచ్చింది నిమ్స్కి. వచ్చిన తర్వాత అక్కడ ఫస్ట్ కిడ్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అతను ఇంకా మా దగ్గర రిపోర్ట్స్ అవి ఉన్నాయి కదా గవర్నమెంట్ హాస్పిటల్వి, అవి చూసిండు. కానీ ఇంకా దాంట్లో ఏం సైడ్కి పెట్టేసి మళ్ళీ అన్ని టెస్ట్లకు మొత్తం రాసిండు. ఆ టెస్ట్లో మొత్తం మళ్ళీ నిమ్స్లో ఇచ్చేసిన తర్వాత ఆయన కొంచెం బాగా పెయిన్స్ బాగా ఉన్నాయని చెప్పేసి అది తగ్గడానికి అని చెప్పేసి ట్యాబ్లెట్లు ఇస్తే అవి వాడిన తర్వాత కొద్ది కొద్ది తగ్గింది. అటు ఒక ఫిఫ్టీన్ ఒక ట్వంటీ డేస్ నుంచి నిమ్స్ ఒక టెన్ టైమ్స్ తిరిగింటాం అనమాట. అంటే ఇంకా వాళ్ళు పిలిచినప్పుడల్లా వెళ్ళాము. ఫస్ట్ కిడ్నీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను మొత్తం రిపోర్ట్ చూసి ఒక కిడ్నీ కొంచెం లైట్గా ప్రాబ్లం ఉంది, మీరు బయట అంటే అమ్మకి ఏమైందంటే మోకాళ్ళ నొప్పులకి కీళ్ళ నొప్పులకి ఎప్పుడైనా సరే ఇంకా బయట ట్యాబ్లెట్లు వాడేదనమాట అమ్మ. అందుకని చెప్పేసి నార్మల్గా ఎక్కడంటే అక్కడ ట్యాబ్లెట్ వాడడం వల్ల కిడ్నీ కొంచెం ప్రాబ్లం అయిందంట. ఇంకా తర్వాత అక్కడ నుంచి మళ్ళీ కీళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కీళ్ళ డాక్టర్ దగ్గర అతను కూడా మొత్తం చెక్ చేసి ఆ బ్లడ్ బ్లడ్ టెస్ట్ అన్నీ చూసిన తర్వాత అతను కూడా ఒక త్రీ టైమ్స్ అట్లా పిలిపించింది, మళ్ళీ రండి మళ్ళీ రండి అని చెప్పేసి. అంటే మధ్య మధ్య ట్యాబ్లెట్ ఇచ్చుకుంటా ఒక వన్ వీక్ వన్ వీక్ అట్లా వన్ వీక్ ఇచ్చిన తర్వాత అతను మళ్ళీ ఏదో బ్లడ్లా ఏదో సరిగ్గా వాళ్ళకి ఎన్ని ఒక అటు ఇటుగా ఇరవై టెస్ట్ల దాకా చేసి ఉంటారు అనమాట. ఒక మూడు సార్లు బ్లడ్ తీసుకొని చేసిండ్రు. అట్లా చేసినా కూడా ఏదో ఇంకా ఏదో తెలియడం లేదంట. ఏమైందంటే లాస్ట్ సాటర్డేనే నేను మొన్న పనసపండు వీడియో పెట్టినా చూడండి, ఆ రోజే ఏమైందంటే ఇంకా ఒక test blood direct haematology doctor దగ్గరికి పంపించిన, బ్లడ్ డాక్టర్ దగ్గరికి. అతను మొత్తం చూసి రిపోర్ట్ అని చూసి, ఈ రిపోర్ట్లల్లో ఏదో చిన్నగా కనిపించడం లేదమ్మా, మీరు ఒక టెస్ట్ రాస్తా అంటే నాలుగు టెస్టులు రాసిండు అతను. ఆ టెస్ట్ రాస్తా, ఆ టెస్టులను చేయించుకోండి, దాంట్లో ఏదైనా ప్రాబ్లం బయటకు వస్తే అప్పుడు మందులు ఇస్తాం మీ అమ్మకి అని చెప్పేసి అన్నాడు. నేను అనుకున్నా నార్మల్గా ఇంతవరకు టెస్ట్లకు ఒక సిక్స్ సెవెన్ థౌసండ్ దాకా అయినాయి అనమాట. ఇంకా అట్లే ఒక నాలుగు టెస్టులకు కూడా వెయ్యి రెండు వేలు అయిపోతుంది అనుకున్నా. కానీ ఆ మూడు ఆ నాలుగు టెస్టులకే పదిహేను వేలు అయినాయి. ఆ మూడు టెస్టులకి మూడు వేలు అయితే ఒక్క టెస్ట్కి పన్నెండు వేలు. ఆ టెస్ట్ ఏం టెస్ట్ అంత భయంకరంగా చేసిన రేటు, దానికి ఆరోగ్యశ్రీ వర్తించదంట. ఒక్క టెస్టు ఎప్పుడన్నా మొన్న ఇప్పుడు థర్టీన్కి ఇచ్చినాం అనమాట. థర్టీన్కి ఇస్తే ఇప్పుడు ట్వంటీ త్రీకి రమ్మన్నారు, అంటే ఒక టెన్ డేస్ తర్వాత రమ్మన్నారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పినంటే ఇప్పటి వరకు సిచ్యువేషన్ ఆల్రెడీ డెత్లో ఉంది. ఈ వర్షాకాలం సీజన్లోన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన ఈ సివిల్ వర్క్ అంటే ఇంకా నేను చేసే వర్క్ అయితే దాదాపు నడవవు. ఇన్ని రోజులు ఏదండి ఎట్లా దొరికితే అట్లా రాత్రిపాలు రాత్రిపాలు వర్క్ చేసుకుంటూ ఉన్నా. మొత్తమే రూమ్ షిఫ్ట్ అయినా తెలుసు కదా. ఈ షిఫ్ట్ అయిన దానికి అడిషనల్గా ఏదో ఒక ఫైవ్ థౌసండ్ యాడ్ అయింది మళ్ళీ మాకు. అంటే కొంచెం ప్రెజర్ ఒకటి రూమ్ రెంట్. అంతకుముందు అక్కడ బాబాయ్లో రూమ్లో ఉన్నప్పుడు లేదు కదా, అప్పుడే ఆడికాడికి నడుస్తున్నది కథ. ఇది ఒక ఫైవ్ థౌసండ్ యాడ్ అయింది మళ్ళీ. తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలోన శైలుకి ఇంకో విషయం ఏంటంటే అందరికీ చెప్పడం మర్చిపోయినా, సారీ. చెప్పు శైలు నువ్వే.
ఏం చెప్పాలి ఇంకా? ఇప్పుడు ప్రెగ్నెంట్ అనమాట. చాలా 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 అంటే రెండు మూడు సార్లు చెప్పుదాం అనుకున్నా వీడియో తీసినప్పుడల్లా, కాకపోతే ఇంకా సపరేట్ చెప్తే బాగుంటుంది అనేసి చెప్పలేదు.
అంటే అంత ఈ అంటే నార్మల్గా ఇట్లా చెప్పేది కాదు కదా, కొంచెం మంచిగా వీడియో చేసి చెప్పుదాం అని అనుకుంటే ఆహా అటువంటి సిచ్యువేషన్ అస్సలు రావడం లేదు. అందుకని చెప్పేసి ఇప్పటికే లేట్ అయిపోయింది చెప్పుదామని చెప్పేసి ఇప్పటికీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోయింది శైలుకి.
ఫైవ్ ఇప్పుడు ఫైవ్ నడుస్తుంది.
ఫైవ్ నడుస్తుంది. విషయం ఏంటంటే శైలుకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు అంత ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు బాగా చిన్నదానికి పెద్దదానికంటే ఊరికే బాగా కడుపు నొప్పి, ఏదో బాగా కడుపు నొప్పి కావడం, ఊరికే నీరసం కావడం, సరిగ్గా హెల్త్ సహకరిస్తలేదు.
వద్దు
ఫస్ట్ దానికంటే సెకండ్ దానికి బాగా ఇబ్బంది పడేది శైలు. అందుకని చెప్పేసి వీడియోలు సరిగ్గా తీయలేకపోయినాము.
పోతుంది.
చిన్న తల్లి మా పండుగాడు మస్తు హుషారైపోయిండు.
వన్నా ఏంటి అలాను అలాను అలాను
సర్లేండి, మొత్తమే అయితే ఇదనమాట. నెక్స్ట్ ట్వంటీ త్రీకి అట్లా అమ్మ రిపోర్ట్లు వస్తాయి. ఆ రిపోర్ట్లల్లో నార్మల్గా ఇప్పటికి అంటే ఇప్పటికీ కొంచెం ఖర్చు అయింది. ఇప్పుడు ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత అంత నార్మల్ అయితేనే ఓకే దేవుని దయ వల్ల. పొరపాటున ఏదైనా వస్తే ఇంకంతా మళ్ళీ ఇంకో పెద్ద గుదిబండలాగా అయిపోతుంది. అంటే అవన్నీ ఎదుర్కోవడం కొంచెం జీవితంలో పెద్ద సవాలే.
వద్దు వద్దు వద్దు, కూర్చో కూర్చో.
ఇంకా అంతే, ఇక ఏమంటారు చూడండి, ఆడికాడికి ఆడికాడికి నడుస్తున్న బతుకులోనే ఇటువంటి ఏదైనా పడితే మళ్ళీ ఒక ఇప్పుడు ఇప్పటికి అటు ఇటుగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వెనక్కి వెళ్ళిపోయినాము. అంటే ఈ చిన్న చిన్న అప్పులు చేసి మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాం కదా, మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వెనక్కి వెళ్ళిపోయినాము అనమాట. మళ్ళీ సంపాదించి అంటే ఇంట్లో ఖర్చులు, ఇప్పుడు ఇంట్లో ఈ ఫైవ్ థౌజండ్ రెంట్కి, తర్వాత ట్వెల్వ్ థౌజండ్ ఒక హోమ్ లోన్కి, తర్వాత గోల్డ్ లోన్కి, ఇంటి ఖర్చులు, ఈ హెల్త్ ప్రాబ్లమ్స్, వీటన్నిటికీ థర్టీ థౌజండ్ అవుతుంది ఈజీగా ఎంత చూద్దామన్నా కూడా. దానికి తోడు ఇప్పుడు అమ్మ కొంచెం హెల్త్ సరిగ్గా, అంతకుముందుకే నార్మల్గా ఫైవ్ థౌసండ్ దాకా ఇంటి ఖర్చులు అవుతుండే అమ్మ వాళ్ళకి, అమ్మకి నాన్నకి మందులకి కానీ వాళ్ళ ఖర్చులకు కానీ. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఖర్చులు ఎక్కువనే అవుతున్నాయి. అందుకని చెప్పేసి ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే వీడియోలు సరిగ్గా తీయడం లేదని చెప్పేసి చాలామంది కామెంట్లు మస్తు మంది చేసిండ్రు.
కామెంట్ చేస్తుంది.
ఏది చెప్పాలన్నా కూడా అర్థమవుతలేదు. నార్మల్గా ఎందుకని తీయడం లేదని చెప్పేసి పెట్టేస్తే ఈ చిన్న రీజన్ కూడా వీడియోలు తీయరా అని చెప్పేసి అంటారని చెప్పేసి చెప్దాం చెప్దాం అనుకున్నా ఎప్పుడు సరైన టైం రాలేదు. ఇప్పుడు కొంచెం వీలు చూసుకొని తీస్తున్నాం వీడియోని. వీడియోలు అయితే తీయడానికి అయితే మస్తు ఇంట్రెస్ట్ ఉంది. ఇగో మాకు రెండు ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట. ఒకటేమో ఇట్లా అందరూ కలిసిడే మా అంటే మేము, తర్వాత మీరు అనమాట. ఈ ఫ్యామిలీకి దగ్గర అయిపోయినాము అంటే దగ్గర అయినా ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవడం వల్ల మిమ్మల్ని కొంచెం దూరం పెట్టాల్సి వస్తుంది అంతే. కాకపోతే మా బాధ కొంచెం మీకు చెప్పుకుంటే కొంచెం తీరుతుంది అన్నట్టు ఈ వీడియోలో తీస్తున్నాను. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఉంది. ఇగో మా పండుగ మేము ఇద్దరు ఉన్నప్పుడే మంచి మంచి అంటే ఏదో రకంగా కష్టపడి అటు ఇటు ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ దాకా చేసినాము. ఇగో మా పండుగ కూడా వచ్చిండు ఇప్పుడు, వస్తూ హుషారు చేస్తే మా పండుగ మంచిగా ఆడుకుంటుంది.
హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చూసిందిగా ఫోన్ ఎట్లా మాట్లాడుతుందో. మా చిన్న తల్లి మస్తు హుషారుగా మస్తు వీడియోలు తీయాలనిపిస్తుంది, కానీ ఆ సిచ్యువేషన్ సహకరించక వీడియోస్ చేయలేకపోతున్నాము.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అవ్వా. ఇదన్నమాట మొత్తం అయితే మాకు పరిస్థితులు అనుకూలించడం లేదు. తీస్తాం వీడియోస్ అయితే తీస్తాము. ఈ కొంచెం ఇంకో విషయం ఏంటంటే స్టార్టింగ్లోనే వీడియోలు మంచి మంచిగా తీయడానికి ట్రై చేసినానికి కారణం ఏంటంటే అప్పుడు కొంచెం అప్పులు ఉన్నాయి, కానీ అప్పుడప్పుడు కొత్త పెళ్ళి అయినది కదా, అప్పుడు ఎవరు ప్రెజర్ చేయలేదు అప్పుల కోసము. అందుకని చెప్పేసి కొంచెం ఫ్రీగా ఉన్నాం మేము. అంటే ఫ్రీగా అంటే అంత ఫైనాన్షియల్గా అంత స్ట్రగుల్ లేకుండా, కొంచెం కొత్త పెళ్ళి అయితే ఎట్లా ఉంటుంది ఇంకా ఆ హ్యాపీనెస్లోనే వీడియోస్ కంటిన్యూగా వచ్చేసినాయి. ఇప్పుడు ఏంటంటే అన్నీ ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఫ్యామిలీ ప్రెజర్స్ అన్నీ పడడం వల్ల ఏదైనా ఆలోచిద్దామన్నా ఆలోచనలు వస్తున్నాయి, కానీ అవి సరిగ్గా అమలు చేయడంలోన మొత్తానికి విఫలమైపోతున్నా. ఇగో చూడు ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి జర వర్షాలు పడుతున్నాయి కాబట్టి వర్క్ కూడా సరిగ్గా లేదు. నైట్ వర్క్ ఉంటుందేమో వర్క్ ఉంటుందేమో చూసుకుంటూ ఉండాలి. నైట్ లేకపోతే మళ్ళీ డేలో పడుకోవాలి, ఏమో మళ్ళీ నైట్ వస్తాయని చెప్పి ఇప్పటిదాకా పడుకున్నా మళ్ళీ నైట్ ఏమైనా ఉంటుందో లేదో అని చూడాలి. ఉంటేనే ఓకే, లేదంటే కదా మళ్ళీ డాష్ అంటే మళ్ళీ పోయినట్టే. పరిస్థితులు అయితే అంత అనుకూలంగా ఏం లేవు, నడుస్తుంది కథ అంతా. కానీ ఎట్లయినా ఎట్లయితే మీకు మొత్తం ఇవి సెట్ అయ్యేది కావు కదా, ఎప్పుడైనా ఇంకా జీవితం అంటే నడిచేది అంతే. ఇంకా మొత్తం అన్నీ క్లియర్ అయిన తర్వాత ఏదో అంటే మనకి క్లియర్ అయ్యేది కాదు. ఇది నడుస్తుంది కథ అయితే నడుస్తుంది, నడిచేదాన్ని నడిపియాలి. కాకపోతే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అందుకని వీడియోస్ సరిగ్గా తీయడం లేదు. ఒక ఏదన్నా ఒకటి అంటే ఇట్లా నార్మల్గా చీరలు తెచ్చి అమ్మడమా, లేకపోతే ఏదో ఒకటి చిన్న బిజినెస్ లాగా చేద్దామని ఏదైనా అనుకున్నా కూడా, ఒకవేళ ఏదైనా పదివేలు అప్పు సప్పు చేసి తీసుకొచ్చి ఏదైనా పెట్టినా కూడా మళ్ళీ దానివల్ల రిటర్న్స్ ఎట్లా ఉంటో, తర్వాత ఒక తీసుకొచ్చిన తర్వాత ఒకవేళ తీసుకోకపోతే కనుక అది తెచ్చిన పైసలు కూడా మీన పడతాయి అనే ఆలోచనతో ఏదో ఒకటి చేయలేకపోతున్నాం. చూద్దాం, ఒకవేళ అటువంటి ఆలోచన అయితే ఉంది, కానీ బయట కానీ మీ తరపు నుంచి కూడా కానీ అంటే ఏదైనా ఆన్లైన్ ఏదైనా ఇట్లా మళ్ళీ మీకు ట్రాన్స్ఫర్ అంటే కొరియర్ చేయడం కానీ అటువంటిది ఏమైనా ఉంటే కానీ చూద్దాం అని అంటే అనుకుంటున్నాము. మొత్తం మీద ఖర్చులకు ఒక నెలకు ఐదు పదివేలు వచ్చినా కూడా అంటే ఈ రకంగా చేయడం వల్ల మంచిగా ఉంటుంది కదా అని అనుకుంటున్నాం. కానీ ఏమో ఎట్లయితే చూడాలి. ఇప్పటికాడికైతే ఒక్కనే చేసి అంత చేయాలంటే కష్టం, ఇటువంటి ఏదైనా ఉంటేనే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. అందుకనే మీకు కూడా షేర్ చేస్తే అంటే ఎందుకు వీడియోలు చేయడం లేదు ఏదని అంటారు కదా, ఇటువంటి విషయం కొంచెం మీ దగ్గర కూడా ఒక చిన్న విషయం అని చెప్పేసి వదిలేస్తే బాగుండదు, చిన్న వీడియో చేసి షేర్ చేద్దామని చెప్పేసి ఫైనల్గా నా ఈ వీడియో అంటే నేను ఇప్పుడు మొత్తం చెప్పడానికి మెయిన్ రీజన్ అంటే శైలు ఇప్పుడు అయితే ప్రెగ్నెన్సీ ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది కదా, ఫైవ్ ఫిఫ్త్ రన్నింగ్ అనమాట ఇప్పుడు.
ఫైవ్ రన్నింగ్ అవుతుంది.
అందుకనే కొంచెం శైలుకు హెల్త్ సరిగ్గా లేదు, ఫస్ట్ ఉన్నంత ఈజీగా లేదనమాట. శైలు చూసింది కదా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు మొత్తం చూసింది వీడియోలు మొత్తం మీరు, కానీ ఇప్పుడైతే అంత యాక్టివ్గా లేదు శైలు, మొత్తం మీద డల్గానే ఉంది. ఇంకా అమ్మ కొంచెం ఇట్లా అవడం వల్ల ఎటు తిరిగి ఫైనాన్షియల్ ప్రెజర్స్ అంతా, ఇంకా వీటన్నిటికీ మెయిన్ రీజన్ అంటే ఫైనాన్షియల్ ప్రెజర్సే. అందుకని వీడియో తీయలేకపోతున్నాం. నెక్స్ట్ తీయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాం, మంచి వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఓకేనా? Okay friends, thank you. Shailu
పండు పండు బాయ్ చెప్పు నన్ను, మన వ్యూవర్స్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
చింతలే చూర్రా, ఎవరు రాళ్ళు ఎవరు రాళ్ళు నిన్ను చూస్తున్నారు చూర్రా, నిన్ను చూస్తున్నారు చూర్రా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నువ్వు నువ్వు కడుపు అబ్బో జీ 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 నువ్వు కడుపులో లేకముందు నుంచి చూస్తున్నారు రా వాళ్ళు మమ్మీని నేను నన్ను. చిన్న తల్లి బాయ్ చెప్పు, ఇట్ట ఇట్ట చెప్పాలరా, ఇట్ట ఇట్ట కాదురా అట్ట.
దివ్యశ్రీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న. బాయ్ బాయ్. పప్పి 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 ఇట్లా ఇట్లా పప్పి పప్పి.
అబ్బో ఏమైందిరా మా చిన్న తల్లి మస్తు ఆట పెడుతుంది, కానీ అన్నీ చూద్దాం అనుకుంటారు కానీ ఎందుకో సరిగ్గా సహకరించక పరిస్థితులు చేయలేకపోతున్నా. Okay friends, thank you. Next video next మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much.
తుప్పు తుప్పు.